Hello people, hi అందరికీ, welcome back to our channel Americalo Seema Kaburlu. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. హోప్ మీరందరు కూడా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే అమెరికాలో వనభోజనాలు. సో మీకు వనభోజనాలు అంటే మామూలుగా తెలుసు కదా. సో ఇండియాలో అయితే మనం తోటలకి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేస్తామో, సో US లో కూడా అలానే ఎంజాయ్ చేస్తారు అందరూ. అంటే ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ అసోసియేషన్స్ ఉంటాయి, like Telangana and Andhra associations, అలా తెలుగు అసోసియేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే అందరం food different different varieties of food వీళ్ళే కుక్ చేసి వీళ్ళే అరేంజ్ చేస్తారు. సో ఒక పార్క్లో వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేస్తాం. సో చాలా వెరైటీస్ ఉంటాయి. సో వెజ్ వెరైటీస్ ఉంటాయి, నాన్ వెజ్ వెరైటీస్ ఉంటాయి. ఇంకా కిడ్స్కి అండ్ మన పెద్దవాళ్ళకి కూడా చాలా ఫన్ గేమ్స్ ఉంటాయి. సో ఏమేం గేమ్స్ ఉన్నాయో, ఏమేం ఫుడ్ వెరైటీస్ ఉన్నాయో చూద్దామా? So let's going to the video.
Every year ఆటా వాళ్ళు సమ్మర్లో వనభోజనాలు సెలబ్రేట్ చేస్తారు. ఏదో ఒక పార్క్లో సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఈసారి విల్బర్టన్ హిల్ పార్క్లో చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా సేమ్ టైంకి వచ్చేసారు. టెడ్డీ వాళ్ళ ఫ్రెండ్ దియాన్ చూసి ఫుల్ ఎక్సైట్ అయిపోయాడు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ కూడా ఇండియా నుండి వచ్చారు. మాకు తమిళ్ రాదు అండ్ అంకుల్కి తెలుగు రాదు. వచ్చి రాని లాంగ్వేజ్ అండ్ ఎక్స్ప్రెషన్స్తో అంకుల్తో మాట్లాడాము. లాస్ట్ ఇయర్ వనభోజనాలు వేరే పార్క్లో జరిగాయి అండ్ చాలా సన్నీగా ఉనింది అండ్ షేడ్స్ కూడా ఎక్కువగా లేవు. సో ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయాము. ఈ పార్క్లో ఎక్కువ ట్రీస్ ఉన్నాయి అండ్ ఈవెన్ సన్నీగా ఉన్న వెదర్ చాలా చల్లగా అనిపిస్తుంది. అండ్ కూర్చోవడానికి చైర్స్ కూడా అరేంజ్ చేశారు. సమ్మర్ కాబట్టి చాలామంది పేరెంట్స్ ఇండియా నుండి వచ్చారు. చైర్స్ ఉంటే చాలా బెటర్ అండ్ కూర్చోవడానికి అసలు ప్రాబ్లం ఉండదు. మేము వచ్చేలోగా ఆల్రెడీ ఫుడ్ క్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఎంత లాంగ్ క్యూ ఉందో చూడండి. ఇప్పుడే క్యూ స్టార్ట్ అయ్యింది. అందరూ వచ్చేసరికి ఇంకా ఎంత పెద్ద క్యూ అయిపోతుందో. ఈ క్యూ స్పెషల్ ఏంటంటే ఇది లైవ్ బార్బీక్యూ లైన్. ఎవరికైనా chicken leg piece or paneer tikka or corn కావాలి అంటే ఈ క్యూలో వెయిట్ చేయాలి. వేడి వేడిగా ఫ్రెష్గా గ్రిల్ చేసి ఇస్తారు. అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఫ్రెష్గా గ్రిల్ చేసింది తింటే ఆ కిక్కే వేరే లెవెల్ ఉంటుంది కదా. అసలు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. మాకు కొద్దిసేపు క్యూలో ఉండి తీసుకునేసరికి ఓపిక పోయింది. పాపం వాళ్ళు గ్రిల్ చేస్తూనే ఉన్నారు ఆ హీట్లో. ఒక సైడ్ ఏమో గ్రిల్ చేస్తున్నారు, ఇంకొక సైడ్ ఏమో ఫుడ్ అరేంజ్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. మేమైతే స్టార్టర్స్ తెచ్చుకొని ఎంజాయ్ చేస్తున్నాం.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువ అయిపోయారు. మోర్ దెన్ 300 మెంబర్స్ ఉన్నట్లున్నారు. అంతమందికి ఫుడ్ అరేంజ్ చేయడం చాలా గ్రేట్ కదండి. మన ఇండియాలో అయితే అరేంజ్ చేయడం కొంచెం ఈజీగా ఉంటుంది. క్యాటరింగ్ ఇచ్చేస్తామండి, ఏవి కావాలన్నా కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. బట్ ఇక్కడ లైవ్గా గ్రిల్ చేయడం అండ్ ఫుడ్ అరేంజ్ చేయడం అంత ఈజీ టాస్క్ కాదు. వెజ్ వాళ్ళకు ఒక సైడ్ అండ్ నాన్ వెజ్ వాళ్ళకు ఒక సైడ్ అరేంజ్ చేశారు. ఫుడ్ ఐటమ్స్ అయితే bagara rice, veg rice, lemon rice and white rice చేశారు. అండ్ కర్రీస్ అయితే chicken curry, mutton curry, veg curry and mango పప్పు కూడా చేశారు. అండ్ స్వీట్ కేసరి చేశారు. కేసరి మాత్రం సూపర్గా చేశారు. మేము మళ్ళీ వెళ్ళి కేసరి తెచ్చుకుని తిన్నాము. ఎస్పెషలీ మా ఆయన ఫేవరెట్ కేసరి, బాగా ఎంజాయ్ చేశాడు. ఫుడ్ అందరూ తిన్నాక ఫొటోస్ తీసుకుంటూ అండ్ చిట్ చాట్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ నేచర్లో ఫుడ్ ఎంజాయ్ చేస్తూ అండ్ అందరూ కలిసి టైం స్పెండ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అండ్ రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఏజ్ వైజ్ కిడ్స్కి గేమ్స్ స్టార్ట్ చేశారు. Running race, lemon and spoon and musical chairs కూడా పెట్టారు. ఫస్ట్ టైం టెడ్డీ గేమ్స్లో పార్టిసిపేట్ చేశాడు. చాలా హ్యాపీగా అనిపించింది.
One, two, three, go.
Good job, Teddy. Hi.
Kids games అయిపోయాక ఫ్రూట్స్ తినడం స్టార్ట్ చేశారు. బుజ్జి బుజ్జి ప్లమ్స్ ఇచ్చారు, డ్రింక్స్ ఇచ్చారు అండ్ వాటర్ మిలాన్ కూడా ఇచ్చారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ మా హస్బెండ్ వాటర్ మిలాన్ కట్ చేస్తున్నాడు. నాకు చాలా షాకింగ్ అనిపించింది సడన్గా చూసేసరికి. బాబోయ్, ఇన్ని ఫుడ్ ఆప్షన్స్ ఉంటే ఎవరు ఎంజాయ్ చేయరు చెప్పండి. ఎవరికి ఫుడ్ తక్కువ రాలేదండి. లాస్ట్ మినిట్ వరకు ఫుడ్ పెడుతూనే ఉన్నారు. 12:30కి అలా స్టార్ట్ చేసినట్లున్నారు. 3:30 దాకా గ్రిల్ చేస్తూనే ఉన్నారు. Thank you ATA and the entire team for organizing such a wonderful event. Kudos to all the team members for arranging delicious food and fun-filled games. Fruits break అయ్యాక అడల్ట్స్కి కూడా గేమ్ స్టార్ట్ చేశారు. 40 మెంబర్స్ దాకా మ్యూజికల్ చైర్స్లో పార్టిసిపేట్ చేశారు. నేను ఫైనల్ దాకా వచ్చాను, బట్ లాస్ట్ మినిట్లో మిస్ అయిపోయాను. లాస్ట్ ఇయర్ మ్యూజికల్ చైర్స్లో విన్ అయ్యాను. ఆల్మోస్ట్ 70 మెంబర్స్ ఆడాము, బట్ ఈ ఇయర్ మిస్ అయిపోయా. సేమ్ అలాగే లెమన్ అండ్ స్పూన్లో కూడా మిస్ అయిపోయాను. లెమన్ అండ్ స్పూన్లో కూడా థర్డ్ వచ్చాను. అబ్బాయిలకు కూడా కొన్ని గేమ్స్ పెట్టారు. గేమ్స్ అయిపోయాక ఫైనల్గా అందరం గ్రూప్ పిక్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము.
చూసారు కదండి వీడియో ఎలా ఉందో. సో వనభోజనాలు ఇక్కడ US లో ఎంత బాగా సెలబ్రేట్ చేశారో, చాలా చాలా varieties and funful games, full enjoy చేసాం మేమైతే. సో ఇంకా అందరము ఇంటికి స్టార్ట్ అయ్యాము. సో ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So stay tune for more videos guys. See in the next video. Bye bye. Lots of love.